Hello everyone, welcome back to our channel Sirika food and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఇక్కడ బ్లెండర్తో చూపిస్తున్నా అనుకుంటున్నారా? తమ్నేల్ ఒకటి పెట్టి ఇక్కడ చూపిస్తున్నాను అనుకోకండి. ఇక్కడ నుంచి అయితే నా రొటీన్ వ్లాగ్స్ అనేది ఇక్కడ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. బ్లెండర్ తీసుకున్న తర్వాత యూస్ చేసి మీకు చూపించలే కదా. ఇంకా బ్లెండర్ అనేది చాలా బాగుంది. ఇక్కడ నేను మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే చేస్తున్నాను అనమాట. అయితే ఫ్రెష్ క్రీమ్తో చేద్దామని చెప్పేసి చేస్తే నాకు ఫ్రెష్ క్రీమ్ అనేది కొంచెం అది విరిగినట్టు అయ్యింది. ఇంకా అందుకే దాన్ని యూస్ చేయలేదు, ఇంకా దాన్ని అయితే పడేసాను. ఈ మధ్య ఫ్రెష్ క్రీమ్స్ అయితే ఎక్కువ అలానే అవుతున్నాయండి, విరిగినట్టు అయిపోతున్నాయి అనమాట. ఇంకా నేను కస్టర్డ్ పౌడర్తో మిల్క్ యాడ్ చేసేసి దాంతో ఐస్ క్రీమ్ అయితే చేశాను. ఇంకా దాంట్లో కొంచెం బ్లూబెర్రీ ఫ్లేవర్ ఎసెన్స్ ఉంటుంది కదా, అది యాడ్ చేసేసి కొన్ని టూటీ ఫ్రూటీస్ అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసి ఇది ఇంకా నైట్ అంతా కూడా ఒక బాక్స్లో పెట్టేసి నైట్ అంతా కూడా ఫ్రీజర్లో నేను స్టోర్ చేశాను అనమాట. ఇంకా తర్వాత అది ఎలా వచ్చింది ఏంటనేది ఇంకా నేను వీడియో తీసుకోలేదు, ఎందుకంటే పిల్లలకి ఐస్ క్రీమ్ ఇంట్లో ఉంటే ఇంకా ఊరుకోరు కదా, ఇంకా మనం తెలియకుండానే పెట్టుకుని తినేస్తారు. ఇంకా అందుకనే నేను ఇంకా అది వీడియో తీయలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొకసారి చేసినప్పుడు ఎలా వచ్చింది ఏంటనేది మీకు చూపిస్తాను. కాకపోతే అంటే మరీ అంత స్మూత్ ఫ్లేవర్ అయితే స్మూత్గా అయితే ఏం రాలేదండి. కొంచెం అది కస్టర్డ్ చేయబట్టి కొంచెం వేరే ఫ్లేవర్ అనేది అనిపించింది నాకు. పర్ఫెక్ట్ ఐస్ క్రీమ్ అన్నట్టు అనిపించలేదు. కాకపోతే దీంతో ఫ్రెష్ క్రీమ్తో చేస్తే ఏమన్నా వచ్చేదేమో అట్లా. తర్వాత ఇక్కడ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. రాజమండ్రికి, అదే ఆంధ్రాకైతే వెళ్తున్నాను. ఇక్కడ నేను సూర్యాపేట నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా విజయవాడకి అయితే వచ్చేసాను అనమాట. ఎందుకంటే అక్కడ మాకు కొన్ని పనులు, నాన్నకి సర్జరీ అయిందనమాట. ఇంకా సర్జరీ టూ డేస్ అవుతుంది. ఇంకా చూడాలనిపించి ఇంకా నేను వెళ్ళాను. ఇక్కడ నేను విజయవాడ బస్ స్టాప్కి అయితే వచ్చేసాను. అలాగే నేను అంతకుముందు వ్లాగ్లో మా పెద్దమ్మని చూపించాను కదా, వైట్గా ఉన్న పెద్దమ్మ, వాళ్ళ అబ్బాయి చనిపోయారనమాట, చిన్నన్నయ్య. సో ఇక ఆ పెద్దమ్మని వాళ్ళని కూడా పలకరించాలి అని చెప్పేసి ఇంకా ఇంకొక రెండు పనులు కూడా ఉన్నాయి, అవన్నీ చూసుకుందాం అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాను అనమాట. బస్సులో అయితే వెళ్తున్నాం, నేను రాను. ఇంకా నా ఫేస్ చూసారా, ఇగ్నోర్ చేసేసేయండి, ఎందుకంటే చాలా అలసట అనేది అయిపోయింది నాకు. ఎక్కువ జర్నీస్ ఎక్కువ అయిపోయినాయి. ఎందుకంటే పెద్దమ్మాయిని కూడా నేను హాస్టల్లో వేసేసాను కాబట్టి తన కోసం కూడా డే బై డే తిరగడం వల్ల ఇంకా ఫంక్షన్ అయిన తర్వాత ఇంకా ఇంట్లో ఉన్నది చాలా తక్కువ అండి నేను. అందువల్ల నాకు చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. అయినా నాకు ఇక తప్పదు, ఖచ్చితంగా వెళ్ళ నాన్నని చూడాలి, అలాగే పెద్దమ్మని చూడాలని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్ళిపోయాను. ఇంక ఇంటికైతే వన్ థర్టీ అయిందండి. ఇంకా భోజనం చేసేసి కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి ఇంకా పడుకున్నాం అనమాట. ఇంకా మా జషు మాటలు వినండి, ఎంత చక్కగా మాట్లాడతాడో.
రామ
జషు జషు ఇటు చూడు, జష్లు జష్లు.
ఆటోకి
ఆటో ఎక్కేసాను నేను, ఆటో ఎక్కేసి వచ్చేసాను, బస్సు ఎక్కేసి వచ్చేసాను.
నేను కూడా.
ఆటో ఎక్కేసి వచ్చిన, బస్సు ఎక్కొచ్చిన. ఓ ఓ పడిపోతారా జషు?
చెమటలు పడుతున్నాయమ్మా.
కరెంట్ పోయిందని అందుకే చోట్లు పడుతున్నాయి. చల్లగా ఉండేసరికి డోర్ డోర్స్ అన్ని క్లోజ్ చేసరికి కొంచెం వేడిగా అనిపించింది. ఇక్కడ ఇక అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చూపించేస్తాను. జస్ట్ షార్ట్గానే చూపిస్తానండి. పైన అనేది చూపిస్తున్నాను మీకు, కిందనే చూపించట్లేదు. ఇక్కడ బయట అయితే ఇలా ఉంటుంది. అంతకుముందు కూడా ఒక షార్ట్ అనేది అప్లోడ్ చేశాను కదా. పైన ఇలా ఇదైతే ఇలా ఈ విధంగా వెళ్ళొచ్చు. అక్కడ డోర్ చూపించాను కదా, అందులో నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ నుంచి అయితే స్ట్రైట్గా ఒక త్రీ రూమ్స్ అయితే ఉంటాయి. ఇది ఫస్ట్ రూము, బెడ్రూము. చాలా చిన్నగానే ఉంటాయండి, మరీ పెద్దగా అయితే ఉండదు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఇవి బెడ్స్ వచ్చేసి ఎప్పుడో మా తాతయ్య వాళ్ళప్పుడే అనమాట. మా నాన్నగారు వాళ్ళ డాడీ ఉంటారు కదా, అవి పందిరి మంచాలు అంటారు కదా, అవి మా అమ్మ మా అమ్మ మా నాన్న అయితే ఏదన్నా పాత వస్తువులు ఉంటే అవి పడేయరండి. దాన్ని మళ్ళీ చక్కగా చేపిచ్చి అలా యూస్ చేస్తూ ఉంటారనమాట. అమ్మ అయితే అవి వేస్ట్ చేయదు. ఇంక ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. ఇంకా మేము వచ్చినప్పుడైతే ఇందులోనే ఉంటాం అనమాట. ఇంకా ఈ రూము ఆ రూమ్ అనేది షేర్ చేసుకుంటూ ఉంటాము. ఇంక ఇది ఇదొక బెడ్రూము. నేను ఫస్ట్ వచ్చింది అక్కడి నుంచే. అంటే టూర్ అంటే ఎక్కువగా అయితే మీకు ఏమీ చూపించలేకపోతున్నాను ప్రతిదీ కూడా. కాకపోతే జస్ట్ ఎలా ఉంటుంది ఏంటనే చూపిస్తున్నాను. అక్కడ ఫోటో చూపించాను కదా మా తాతయ్య గారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ అయితే ఒక స్టోర్ రూమ్లో యూస్ చేస్తున్నారనమాట. ఎందుకంటే కింద అనేది కూడా ఇంకొక పోర్షన్ ఉంది కాబట్టి ఇంకా అక్కడే అమ్మ వంట చేయడం కానీ ఇంకెక్కువ అంతా కూడా అక్కడే ఉంటుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మేము వచ్చినప్పుడు మాత్రమే పైన ఉంటాం అనమాట. ఇది వచ్చేసి హాల్. ఇంక ఇది మొత్తం ఇక్కడ నుంచి ఇప్పుడు త్రీ రూమ్స్ అది ఎలా ఉందో ఇక్కడ నుంచి స్ట్రైట్గా పెద్దగా హాల్ అనేది ఉంటుంది. ఇంత పెద్దగా అయితే ఉంటుంది అనమాట హాల్ అయితే. పైన ఎప్పుడు కూడా చాలా నీట్గా పెట్టుకుంటారనమాట. అంటే పైన ఎక్కువగా మేము వచ్చినప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే పైన ఎక్కువ ఉంటాము. పైన ఎక్కువ అనేది యూజ్ చేయరు. ఇక అమ్మ నాన్న అయితే ఎక్కువ కిందనే ఉంటారు. ఇంకా ఫుడ్ తినడమైనా అన్నీ అక్కడే కాబట్టి పైన ఉండేది తక్కువ. ఇదనమాట హాల్ అయితే మొత్తం కూడా. మీకు ఇందాక ఒక సెకండ్ బెడ్రూమ్ చూపించాను కదా, దీంట్లో నుంచి వెళ్ళొచ్చు. ఇంకా నేనే తర్వాత ఇది కిచెన్ అని చెప్పాను కదా, ఇలా కూడా వెళ్ళొచ్చు. తర్వాత ఇది బయటకి దారి ఉంటుంది, అంటే వీధి గుమ్మం కాకుండా బయట వేరే ఉంటుంది కదా బ్యాక్ సైడ్, ఇలా ఉంటుంది అనమాట. చుట్టూ వెదర్ అయితే మొత్తం మా చిన్నప్పుడు ఎలా ఉందో అలానే ఉంది, ఏమీ అయితే మార్పు అయితే లేదు.
ఆ గ్రీనరీ అయితే చూస్తే నాకెంత మంచి అంటే వెదరు బాగా కూల్‌గా ఉండి ఆహ్, వర్షం రాబట్టో ఏమో తెలీదు గానండి. నిజంగా ఎంత అరకు వెళ్ళిన ఫీలింగ్ వచ్చిందనమాట నాకైతే నిజంగా. ఇది కింద అనమాట. ఇంకా నాన్నగారి కోసం ఎవరో వచ్చారు. ఇక లోపల కూడా చూపిద్దాం అనుకున్న అదే టైంలో. ఇంకా ఎవరో వచ్చిన వాళ్ళున్నారు. ఇక తీయడం కుదరలేదు నాకు కింద మీకు చూపిద్దామంటే ఇల్లనేది. తర్వాత ఇక్కడ అమ్మ అమ్మ ఇంకా నేనొచ్చానని చెప్పేసి ఇంకా నాకు అమ్మ చేసే ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టము. ఇంకా నా కోసం అయితే ఇంకా ఫిష్ అనేది కర్రీ చేద్దామని ఇంక చెల్లి అయితే ఇక్కడ ఫిష్ అనేది క్లీన్ చేస్తుందనమాట. ఇలా ఏమో చేపలంటారంటండి ఇవి. ఇంకా కొన్ని బజ్జీలైతే తెప్పించింది. మిరపకాయ బజ్జీలు కూడా నాకు చాలా ఇష్టం ఊళ్ళోవి. అవి నెక్స్ట్ ఆహ్, నేనిక్కడికి వెళ్ళినప్పుడు తినేవైతే ఇవే ఎక్కువనమాట. ఇది నెక్స్ట్ ఆర్థోస్ ఉంటుంది గదా! ఈ కూల్ డ్రింక్ అంటే నాకు చాలా ఇష్టము. నాకిక్కడ సూర్యాపేటలో దొరకదు. ఇంకా అక్కడికి వెళ్ళానంటే ఈ బాటిల్స్ తెప్పించుకుంటా ఉంటాననమాట. ఇక తీసుకొస్తారు నాకిష్టమని. అలాగే ఆహ్, బయట నుంచయితే ఆహ్, ఈ ఈ ఫ్రైడ్ రైస్ అనమాట. ఏంటి చికెన్ ఫ్రైడ్ రైస్ తెప్పించారు. కాకపోతే నేను బిర్యానీ మాత్రం ఆహ్, తెలంగాణ బిర్యానీకే ఓటేస్తానండి. ఆంధ్ర బిర్యానీకైతే నేను ఓటేయను. ఎందుకంటే ఆహ్, తెలంగాణ బిర్యానీయే చాలా బావుంటది. హైదరాబాద్ బిర్యానీ మెయిను. ఆహ్, ఆహ్, ఆంధ్ర బిర్యానీకి ఆ టేస్ట్ అనేది రాదు. సో, ఫ్రైడ్ రైస్ కూడా నాకు అంత నచ్చదనమాట. ఆహ్, తినడం అనేది. కానీ చెల్లి వాళ్ళకి అక్కడ అలవాటు కాబట్టి తింటారు బాగా. ఇంకా ఫిష్ కర్రీ అయితే అవ్వకముందే నేను పెట్టించుకున్నాను. ఆహ్, ఇంకా ఇది కొంచెం కర్రీ అనేది దగ్గర కావాలి. అలాగే కొత్తిమీర కూడా అమ్మ వేయలేదు. అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా నేను త్వరగా పెట్టించుకొనైతే తినేస్తున్నా. ఎందుకంటే చాలా అలసట ఉంది, త్వరగా పడుకోవాలని. ఇంకా తర్వాత పెద్దమ్మ మా నాన్న వాళ్ళ బ్రదర్ వాళ్ళ వైఫ్‌కి హెల్త్ బాలేదనమాట. సో, పెద్దమ్మ చూడ్డానికైతే మా పాతింటికైతే వచ్చాము. నా చిన్నప్పుడు నేను ఫైవ్ ఇయర్స్ వరకు ఇక్కడే పెరిగానండి. ఈ ఇంట్లోనే పెరిగామనమాట. అప్పటి ఇల్లు ఏమీ మార్చలేదు. ఇంకా ఎలా ఉందో అలానే ఉంచారనమాట. ఇప్పుడైతే అన్నయ్య వాళ్ళు ఉంటున్నారు దీంట్లో. అన్నయ్య రేషన్ షాప్ అనేది దీంట్లో ఇస్తారనమాట. ఇంకా చిన్నప్పుడు ఇవన్నీ ఆడుకునేవన్నీ గుర్తొచ్చింది. కింద మీకు చూపించాను కదా! ఏమంటారు అష్టాచమ్మ అనేది హాలిడేస్ టైంలో అందరూ వచ్చేవాళ్ళు. అప్పుడు ఆడుకునేవాళ్ళమనమాట. ఇంకా మా లియాగాడు. ఇంకా నేను వెళ్ళానంటే ఇంకా వీళ్ళు నా చుట్టే ఉంటారనమాట పిల్లలు. మా చెల్లె వాళ్ళ పిల్లలు. మా మోక్షగాడు, మా ఆహ్, జషు అనమాట.
ఇక్కడ కూడా రాయొచ్చా?
మా లియా, మా చెల్లె వాళ్ళ పిల్లలు వీళ్ళు ముగ్గురు గూడాని.
జషు, నువ్వేం రాస్తున్నావు జషు చెప్పు.
లియానే చూపించాను కదా! ఒక చెల్లె పాప లియా.
నువ్వేం రాస్తున్నావు?
ఆహ్, ఇంకొక చిన్న చెల్లె వాళ్ళ పిల్లలైతే బాబు, పాప అనమాట.
ఆ?
మోక్ష, జషు. వీళ్ళిక హోంవర్క్ అనేది చేసుకుంటున్నారనమాట.
నువ్వు హాయ్ కాదు.
చదువుకుంటా ఉన్నారు. ఇక బుక్స్ అన్ని తీసుకొచ్చి నా ముందేశారు. ఇంక ఇది కింద అనమాట. కింద ఒక హాలు ఇదైతే. ఇంకా నాన్నైతే పడుకున్నారు. హ్మ్. సర్జరీ అయింది కదా! ఇంకా స్టిచెస్ కూడా తీయలేదనమాట. ఇంకా నాన్నైతే పడుకున్నారక్కడ. ఇంకా కూర్చొని నేను ఇంకా పిల్లలతో ఆడుకుంటా ఉన్నా కాసేపు. వీళ్ళకి ఎంత ఇష్టమో నేనంటే, ఇంక వెళ్ళానంటే ఇంక నా చుట్టే తిరుగుతారనమాట.
డాడీ, వీడికి ఏం అర్థం వీడికి ఏం అర్థం కాదు.
సిరిమమ్మీ, సిరిమమ్మీ అనుకుంటా పిల్లలైతే. నేను ఇంటికెళ్ళిపోతానంటే చాలు ఏడ్చేస్తారు వీళ్ళండి.
ఏం అర్థం కాదు. వీడికి ఏం అర్థం కాదు.
అంతేనండి. ఈ వ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది నేను షేర్ చేస్తా ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.